Hello friends, welcome back to our channel. పాత కాయిన్స్ నోట్లకు సంబంధించిన కొత్త ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చేసాం. మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. మీరు వీరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మధ్యన విడుదలైన ఇందిరాగాంధీ ఉన్న కాయిన్ ధర ఎనభై ఐదు వేలు. పాత రెండు రూపాయల టైగర్ నోటు ధర రెండు లక్షలు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన ఒక రూపాయి కాయిన్, దానిపై గోధుమ గడ్డి ఉన్న దాని ధర లక్ష. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో విడుదలైన ఇరవై పైసల కాయిన్ మింట్ మార్క్ ఉన్న దాని ధర మూడు లక్షలు. పంతొమ్మిది వందల పద్నాలుగు రెండు వేల పదమూడు మధ్యన విడుదలైన Acharya Tulsi birth centenary coin ధర పది లక్షలు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలైన ఇరవై పైసే gold colour coin dot mint mark ఉన్న దాని ధర పన్నెండు లక్షలు. పాత ఐదు రూపాయలు జింక ఉన్న నోటుపై ఎస్ జగన్నాథ్ సంతకం ఉన్న నోటు ధర ఏడు లక్షలు. రెండు వేల పదిలో రిలీజ్ అయిన ten rupee gold colour coin ధర పది లక్షలు. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ రేర్ నోట్పై serial numbers seven eight six ఉంటే దాని వెల పదిహేను లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్ ఉంటే దాని యొక్క ధర ఐదు లక్షలు. మీ దగ్గర ఉన్న కాయిన్స్ నోట్లపై మేము చెప్పిన గుర్తులు ఉంటే వాటిని విక్రయించాలనుకుంటే వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ పై క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ వాట్సాప్లో సెండ్ చేసి అమ్మచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.